మీరు అన్నది కరెక్ట్. ఇప్పుడు నెపోటిజమే ఉందనుకోండి, మన తమ్ముడో కొడుకో లేకపోతే దగ్గర బంధువు ఎవరో ఒకరు ఉండొచ్చు, కానీ వాళ్ళని ఎంతకన్నా ముందుకు తోయగలరు?
అవును అవును అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఎన్ని అవకాశాల కోసం ముందుకు తోయగలరు?
అంటే ఇప్పుడు చాలామందికి మీరు చెప్పినట్టు నెపాటిజం అంటే you are very good in English కాబట్టి అర్థం. చాలామంది నెపాటిజం అంటే అది పెద్ద క్రైమ్లో ఫీల్ అయిపోతారు బయట. ఏంటంటే నెపాటిజం నెపాటిజం అని మాట్లాడతారు, ఏంటి మీరంతా ఏం చేస్తారు అడిగారు ఎవరు, నాకు ఏం మాట్లాడతారు అని చెప్తున్నా. అంటే కాబట్టి అంటే నా పాయింట్గా వస్తున్నా డైరెక్ట్గా. నా అనుకోకుండా పండింటి కాపురంలో టైర్ కొట్టుకుంటూ తిరుగుతున్నాను రోడ్లో. దీపక్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఆ అబ్బాయిని పిలవండి అన్నారు. చూడండి మా ఇంట్లో ఉండేది వాడు, ఆ చైల్డ్ ఆర్టిస్టు బాగాలేదు కదా, ఏ నరేష్ అంటారా నువ్వు చేస్తావా అని అడిగారు ప్రభాకర్ రెడ్డి. వచ్చింది అవకాశం.
అవును, దాని అంతటా అది వచ్చింది, ఎవరు తోసింది కాదు.
నేను మా అమ్మ ఆయనకి ఏం చెప్పారంటే, నేను అప్పటినే ఇది బాగా బ్రెయిన్ ఉండేది అండ్ మా అమ్మ ఊళ్ళో లేదండి అన్న, వచ్చిన తర్వాత చేద్దాం బాబు అన్నాడు. లేదండి నాకు వస్తే చేయని పోతూ ఈ పాట షూటింగ్ స్టార్ట్ చేయండి సార్ అన్న. ఆయన నవ్వేసి ఇదిగో షార్ట్ పెట్టండి అతనికి అన్నారు. అలాగొచ్చింది. అంటే ఎందుకు చెప్తుంటే అవకాశం రావాలండి, అదృష్టం,
ఎస్, అవకాశం వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం కూడా కష్టమే కదండి.
నిలబెట్టుకోవడం.
ఇప్పుడు there may be a luck in attaining a position, but there will never be a luck in retaining it అన్నాడు.
Yes, retaining it. Yes, exactly exactly correct, బాగా చెప్పారు.
నిలబెట్టుకోవడానికి ప్రతిభ కావాలి, అవకాశం అదృష్టం కొద్దీ రావచ్చు.
ప్రతిభ కావాలి. ఇట్ రిటైనింగ్కి ఎన్ని కావాలండి? మీకు మంచి టాలెంట్ కావాలి. టాలెంట్ ఉంటే సరిపోదు, అందరినీ కలుపుకుపోవాలి, డిసిప్లిన్ కావాలి, మంచి పిఆర్ కావాలి,
అవును, మంచి పిఆర్ కావాలి, మంచి మాట కావాలి ముందు.
మాట కావాలి. ఇవన్నీ కలిపితేనే ఒక సక్సెస్ఫుల్ యాక్టర్. ఓ 10 కాలాలు అంటే ఓ 10 సంవత్సరాల పాటు నువ్వు సక్సెస్ అవుతావు. నాకు విచిత్రం ఏంటంటే నాలుగు స్తంభాలాట అనుకోకుండా తనుకు వచ్చింది అది
అది కూడా అనుకోకుండా తనకు వచ్చిందా?
అంతే. నాకు సీతాకోక చిలక చేయాల్సిన వాడిని భారతరాజా గారు ఆల్రెడీ అలైగడ వదిలే తమిళ చేశాడు, కార్తీక్ని చూస్ చేసుకున్నాడు. నాకు వచ్చిన అవకాశం పోయింది. ఏడిద నాగేశ్వరరావు నన్ను రికమెండ్ చేశారు పాపం. ఆయన చెమటలు పడుతూ, బాబు నేను మళ్ళీ మాట్లాడతానంటే ఏడ్ చేశాను నేను, ఏంటంటే నేను లేనా సినిమాలో అని.
అయ్యో,
అప్పుడు కృష్ణ గారు జంపల గారు డిసైడ్ చేసి బాంబే ఫోన్ చేసి లవ్ స్టోరీ సూపర్ హిట్ అయింది, నేను తీస్తానని.
అవును, లవ్ స్టోరీ కుమార్ గౌరవ్ వాళ్ళు చేసింది.
మా అమ్మ ఏంటంటే నువ్వు బయట సినిమా నుంచి రావాలని కోరిక ఉంటే, కృష్ణ గారు రాజేంద్ర కుమార్ గారితో మాట్లాడి మా నరేష్తో చేస్తాను ఇది ఇస్తానంటే, Krishnaji you're asking I will give అని ఆయన రైట్స్ ఇచ్చి అలా వచ్చిన సినిమా చూడండి ఎట్లా మలుపు తిరుగుతాయండి. జంధ్యాల గారు సడన్గా ఊడిపడ్డాడు ఆయన, నవతా కృష్ణరాజు గారు మోటార్ బైక్ స్టంట్స్ ఏదో ఫిల్మ్ అది నేను చేసిన ట్రయల్ చూసి ఈ అబ్బాయి ఉంటే మాకు బాగుంటుంది అని అంటే, మా అమ్మ గొప్పతనం, ఆమె సినిమా ఆపేసి నవతా కృష్ణరాజు గారు లాంటి ప్రొడ్యూసరు జంధ్యాల గారు లాంటి రైటర్ వస్తే, డైరెక్టర్ వస్తే నేను ఎందుకు ఆపుతానని ఆ సినిమా ఆపిచ్చింది. అదే నాలుగు స్తంభాలట. So many turns and ఉంటాయి. విచిత్రం ఏంటి, నాలుగు స్తంభాలాట సూపర్ హిట్ అయిన తర్వాత తమిళ్లో కార్తిక్ బిజీ అయిపోయాడు. అలాగే వెళ్ళిన తర్వాత నేను బాగా బిజీ అవుతాను అనుకుంటే ఒక్క సినిమా రాలేదు, సినిమా రాలేదు.
అవును
అప్పుడు మా అమ్మ, రే బుద్ధి లేనోడా, అందుకే చెప్పాను రా, తెలుగులో హీరోలు అంటే విగ్గు గిగ్గు ఉండాలి, నాలుగు వేళ్ళు ఉండాలి, నీకు అసలు మీసాలు రాలేదు, ఎవడిస్తారు రా వేషాలు నీకంటే. అప్పుడు అమ్మ దొరికిపోయారు అనుకున్నా. కానీ జంధ్యాల గారు నాకు ఏ రక్తబంధువు కాదు, ఆత్మబంధువు.
అవును, ఆత్మ.
ఆయన వరుసగా రెండు జళ్ళ సీత
అదే నేను అసలు లోపలికి వస్తుంటే స్టూడియో బయట జంధ్యాల అని పెద్ద బోర్డు. నిజంగా అంటే మెడ్రాస్లో ఆయన ఇంటి ముందు కూడా అంత పెద్ద బోర్డు లేదు. బాలుగారి ఇంటి పక్కనే కదా జంధ్యాల గారి ఇల్లు, అదో చిన్న బోర్డు ఇలా చిన్నది నేమ్ ప్లేట్ ఉండేది.
అవునవును, ఎస్ ఎస్ ఎస్, అవును, ప్లేట్ ఉండేది.
ఇక్కడ ఎంత పెద్ద బోర్డు పెట్టారండి మీరు నిజంగా.
అది విశ్వాసం. అంటే నిజంగా ఆయన లేకపోతే నేను లేను కదా, అమ్మ లేకపోతే, ఆయన లేకపోతే, లేకపోతే లేను నేను. కాబట్టి అలా వచ్చింది. That is నాలుగు స్తంభాలు అలా కుదిరింది నాకు.
That is.
సో ఇవన్నీ కూడా ఏంటంటే
తర్వాత అంటే నాలుగు స్తంభాల ఆట వచ్చిన తర్వాత కూడా మీకు గ్యాప్ వచ్చిందండి.
దాదాపు 1 year ఖాళీగా ఉన్నాను, సబ్జెక్టులు లేవు. అదే చెప్తున్నాను నేను, ఏంటంటే I'm talking of those times, transformation from outdoor to indoor to outdoor.
ఓకే, అవును, Outdoor.
కొత్తగా అప్పుడే గోపాలరెడ్డి గారు మంచి నవనవలాడే యువకుడు, జంధ్యాల గారు అంతా ఆయనకు 30, నాకు 17, పూర్ణిమకి తులసికి 14, 15 ఏళ్ళు, ప్రదీప్కి ఒక 20 ఎంతో, నాకంటే 2 ఏళ్ళు పెద్దవాడు.
అబ్బా,
వీళ్ళతో సినిమా చేయడం ఏంటంటే వాళ్ళు చాలామంది. నవతా కృష్ణరాజు గారండి గ్రేట్ ప్రొడ్యూసర్, ఆయన రిస్క్ టేస్ట్.
మంచి టేస్ట్ అండ్ ప్రొడ్యూసర్.
ఆ సినిమా చేసి బయటకు వచ్చిన తర్వాత ఎంత యాక్చువల్లీ అడల్ట్ కంటెంట్ ఉందంట. అడల్ట్ కంటెంట్ మీనింగ్ ఏ సర్టిఫికేట్ వచ్చింది. ఒక అమ్మాయిని ఒకడు ప్రేమించి కడుపు చేసి వాడు చెయ్యలేని పరిస్థితుల్లో వదిలేస్తే ఇంకోడు వచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని, ఆ అమ్మాయి వచ్చి ఫస్ట్ నైట్ రోజు కాళ్ళకి దండం పెడితే, నువ్వు బయట వరకే నాకు పెళ్ళానివి, ఇంటికి వస్తే సిస్టరా, లోపలికి సిస్టర్ అని చెప్పే థీము 1982లో సూపర్ డూపర్ కల్ట్ హిట్ అయిందంటే నేను ఎందుకు చెప్తానంటే ఈ పాయింట్, జనం ఎప్పుడు కొత్తదనాన్ని కోరతారు.
అయ్యో బాబోయ్ అసలు. అవును అవును
ఇప్పటికి కూడా కొత్తదనాన్ని కాబట్టి అప్పటికి అది ఫార్వర్డ్ ఫిలిం అయినా యూత్ దాన్ని పోషించింది.
అవును, ఎప్పుడైనా
పెద్ద వాళ్ళందరూ ఇప్పుడు 50 ఏళ్ళకి వచ్చేసారు, అంకుల్స్ ఆంటీస్ అయిపోయారు.
అవును.
కానీ ఆ సినిమా ఇంకా ఫ్రెష్గా ఉంది because of the theme. So నా అదృష్టం అలాంటి సినిమాలో నేను పడ్డం, అలాంటి డైరెక్టర్ దగ్గర పడ్డం. ఆయన నన్ను రెండు జళ్ళ సీత, శ్రీవారికి ప్రేమలేఖకి సర్దుకుంది ఇండస్ట్రీ. మంచి సూపర్ హిట్ అవ్వడం రామోజీరావు గారికి thanks, నా గురువుల్లో ఒకళ్ళు. ఆ సినిమాతో హీరోగా మళ్ళీ సినిమాలు స్టార్ట్ అయ్యాయి. అప్పటిదాకా చాలా గ్యాప్స్ నాకు, అంటే ఒడిదుడుకులే.
అప్పటి వరకు అన్నీ ఒడిదుడుకులే,
అది కొత్త దంపతులు, వాసు గారు పాపం అలాంటి వాళ్ళు చేశారు నాతో, నేను కాదనలే. కానీ
బట్ నిలదొక్కున్నంత ఇమేజ్ కానీ సక్సెస్ కానీ రాలే.
కాబట్టి నేను వచ్చిన టైం చాలా డిఫికల్ట్ టైం. అంటే డిఫికల్ట్ అంటే ఇప్పుడు ఇంకా డిఫికల్ట్, ఎందుకంటే కాంపిటీషన్ ఉంది, ట్రాన్స్ఫర్మేషన్ టైం
అదే డిఫికల్ట్ కాదు, ట్రాన్స్ఫర్మేషన్ టైంలో వచ్చారు మీరు. మీతోనే ట్రాన్స్ఫార్మ్ అయిందని కూడా చెప్పచ్చు మీరు, చెప్పచ్చు.
అట్లా చెప్పచ్చు. అలా ఓ రకంగా అది అయింది.
అంటే జంధ్యాల గారు, మీరు, మీ వరవడి అంతా కూడా.
అప్పుడు భారతీరాజా గారు, జంధ్యాల గారు, భారతీరాజా గారు, వీళ్ళు వాళ్ళు ఇలాంటి వాళ్ళు అప్పుడప్పుడప్పుడు పుట్టుకొస్తారు డైరెక్టర్స్.
అక్కడ తమిళ భారతీరాజ గారు,
ఆ బ్యాచ్తో రావడం రావడం అంటుకుంది. శ్రీవారికి ప్రేమలేఖ అలా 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 వెళ్తున్నప్పుడు పోలీస్ భార్య, sorry, Kanakamahalakshmi recording dance troupe, Vamsi గారి సినిమా నా లైఫ్లో మర్చిపోయాను.
Vamsi గారు.
కృష్ణ గారిలా యాక్ట్ చేయాలంటే ఉ-చ్చ పడిపోయింది నాకు.
అవును
పక్కన చేస్తున్న వాళ్ళు ఎవరు, వాళ్ళంతా కృష్ణ గారు ఒరిజినల్ డూప్స్.
అవును
వాళ్ళు నిద్ర లేపి కొట్టమంటే కొడేస్తారు వాళ్ళు.
అవును.
వాళ్ళ పక్కన చేయాలంటే నాకు హడలు పుట్టింది. వంశీ లాంటి డైరెక్టరు,
అని ఆ రంగులు ముచ్చులు కట్టిన వీలు, కలర్ వీలు.
అమ్మ ఆయన మామూలుగా కాదు అసలు. ఫస్ట్ వంశీ గురించి చెప్పాలి. ఫస్ట్ నేను వంశీ గారితో యాక్ట్ చేస్తానంటే ఎవరు వంశీ గారితోనా అని అంత రియాక్ట్, అలా డైరెక్ట్ మీ పొండి తెలుస్తుంది అంటున్నాడు. ఈ ఒంటరి వంశీతో అవకాశం అంటే గ్రేట్ డైరెక్టర్ అండి, లెజెండ్. Vamsi is లెజెండ్.
అవును, అయ్యో అంత మాట.
కాకపోతే నాకు ఆ రోజు అర్థమైంది. ఫస్ట్ రోజు వెళ్ళాను, సాంగు ఫస్ట్ సాంగ్ పెట్టాను, నీకు హాయిగా ఉంటుందంటే thank you sir అన్న. ఫస్ట్ షాట్ ఏంటన్నా, ఈ కుమ్మరి చక్రం గిర్రని తిరుగుతుంటే దాని మీద నేను నిలబడి తిరగాలన్నాడు. కుమ్మరి చక్రం మీద నిలబడి ఎవడా తిరుగుతాడండి? అప్పుడు అవన్నీ కలెక్ట్ అయింది. అమ్మ వంశీనా అది ఇవన్నీ గుర్తొచ్చాయి నాకు.
అంత పెద్ద రియాక్షన్ ఎందుకు ఇచ్చారు?
సార్ కుమ్మరి చక్రం మీద ఎవడ ఎందుకు నువ్వు ఎవరన్నా నిలబెట్టమంటావా అని నిలబడితే ఆడు చెక్కలు చెక్కలు కొట్టుకుపోయి కింద పడిపోయి ఎందుకు వస్తారంటే అన్నాడు. నువ్వు డాన్సర్ బాను తల్లి, నువ్వు చేస్తారు బాగా చేస్తారు అన్నాడు ఆయన. ఇది ఎక్కడ పోవాలంటే అంటే పోనీ కూర్చుని చేయండి అన్నాడు. సరే కూర్చుని చేయమన్నాడు అంటే గిర్రని చెప్తే దోమని ఎగిరి పడితే దెబ్బలు దెబ్బలు. కానీ మొండు చేద్దాం వన్ మోర్ అన్న. ఆయన కొంచెం షాక్ అయ్యాడు. రెండోసారి దెబ్బలు, ఆ చక్రం మీద పడిపోయింది, ఆ అమ్మాయి తోసింది మాధురి హీరోయిన్. మూడో షాట్ ఓకే అయిపోతే చాలా కోపం వచ్చింది వంశీ మీద నాకు.
నాకు
అని సరే అని వెళ్ళిపోయాను. తర్వాత రాత్రి వచ్చి దెబ్బలు తగిలిందా అన్నాడు. పర్లేదండి ఏముందండి, సరే సర్లేండి మనం దీన్ని 14 ఫ్రేమ్స్లో చేద్దాం, టెక్నిక్ ఉంది కదా అంటే 14 అది అప్పుడే చేయొచ్చు కదా అంటే. Is a fantastic director. But
and మంచి నాలెడ్జ్ అండ్ టెక్నికల్ ఎక్సలెన్స్ ఉన్నవాడు.
అదే అవును, సో అదొక ఎక్స్పీరియన్స్ నాకు. బట్ నా లైఫ్లో మర్చిపోలే సినిమా.
ఆ ప్రాక్టీస్ అంతా కూడా ఒక డూపు నాతోనే పెట్టుకుని రాత్రి నాతో నిద్రపోయేవాడు.
అవును, ఆ సాంగ్ కూడా అప్పుడు చాలా పెద్ద హిట్ సాంగ్ పెట్టారు మీకు.
నాతో నిద్రపోయేవాడు, పొద్దున్న నిద్ర లేచేవాడు, నాతోనే పడుకునేవాడు కింద బెడ్.
ఓకే.
రాత్రంతా గురుగారు పవర్ హ్యాండ్స్ అంతా పవర్ అంతా హ్యాండ్స్లోనే ఉంటుందండి. ఇలాగే నన్ను మోటివేషన్ అనమాట. పొద్దున్న లేవగానే గురుగారు రెడీ అనేవాడు. ఇలా చేసి ఆ బాడీ లాంగ్వేజ్ నాలోంచి పోవడానికి 6 నెలలు పట్టింది.
అబ్బా.
సో అది కనక మహాలక్ష్మి.